మరి నాది కన్నయ్యది రంగు వేరువేరుగా ఉంటే మేమిద్దరం తల్లి బిడ్డలం కాకుండా పోతామా?
అంటే దీని అర్థం నిజంగానే నేను మీ కన్నయ్యనా?
ఇంకెవరికైనా ఇంకా సందేహం ఉందా మేము తల్లి కొడుకులం కాదు అని? ఇంకా సందేహం ఉందా?
లేదు లేదు చిన్నమ్మా, నాకెలాంటి సందేహం లేదు. నేను కేవలం నా తమ్ముడితో పరిహాసాలాడానంతే.
కన్నయ్య, నువ్వు ఎప్పటికీ నా కొడుకువే, నా కొడుకుగానే ఉంటావు. అలాగే ఎప్పటికీ నా కొడుకువే. అర్థమైందా?
విన్నారా మీరందరూ? నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. యశోదామాతకు నందకుమారుణ్ణి.
నన్ను క్షమించు కన్నయ్య, నువ్వు నా మాట వినలేదని నేను కోపంలో నా నోటికి వచ్చిందనేశాను. నేను కోరుకున్నది ఇంతే కదా, నువ్వు మళ్ళీ వనానికి రావాలని, మళ్ళీ గోపాలకుడివి అవ్వాలి, మన బృందానికే నాయకుడివి.
మళ్ళీ వచ్చావా నువ్వు? దుర్జన సైనికులారా, రండి, వచ్చి ఈ బాలుణ్ణి బందీ గృహంలో వేయండి.